సో రైట్, వెంకటరెడ్డి గారితో మాట్లాడదాం. వెంకటరెడ్డి గారు, కొండా సురేఖ ఇష్యూలో కాంగ్రెస్ పార్టీ బీసీలకు అన్యాయం చేస్తోంది అని బీజేపీ అనుకుంటోందా?
ఇప్పుడు రోజా గారు, కాంగ్రెస్ చరిత్రలో అవినీతి భాగోతం అనేటువంటిది పుంకాలు పుంకాలుగా ఉంటుంది. అందులో కొండా సురేఖ గారి యొక్క ఈ ఇరవై రెండు మాసాల యొక్క పాలనను మనం చూసినట్టయితే, ఆమె చేసినటువంటి కామెంట్స్ చూసినట్టయితే ఆమె వివాదాల విస్ఫోటం అసలు వాస్తవానికి.
సద్దుమణిగిన వివాదం.
రెండవది ఏంటంటే నాగార్జున విషయంలో, సమంత సమంత విషయంలో కానీ మాట్లాడినటువంటిది, ఆమె చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి సభ్య సమాజము బాధపడినటువంటి ఒక అంశాన్ని మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా గతంలో కూడా మీ జ్ఞాపకం ఉందో లేదో రోజా గారు, మంత్రులు మా మంత్రులు ఏదో డబ్బులు తీసుకుంటుంటారు చేస్తుంటారు అనేటువంటిది మాట్లాడి మళ్ళీ దానికి ఆ కమిషన్ తీసుకుంటుంటారు అనే మాట మాట్లాడి మళ్ళీ నోరు గడుచుకొని మళ్ళీ వెనక్కి పోయినటువంటి సందర్భం.
కమిషన్ గతంలో గతంలో తీసుకునే వాళ్ళు ఇప్పుడు మేమంతా చాలా పవిత్రంగా ఉన్నామని చెప్పి యా
అవును, అది ఏ ఇంతో అంత తీసుకోరా ఇంతో అంత తీసుకోరా అనేటువంటి పద్ధతి లోపల దాన్ని అట్లా ముగించడం జరిగినటువంటిది. ఇప్పుడు వాస్తవానికి చాలా ఆరోపణలు ఇప్పుడు కాంగ్రెస్ ఆమెనే కాదు, ఇప్పుడు సమస్య ఎక్కడ వస్తుందంటే రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి ఫార్ములా ఏంటంటే ఇరవై రెండు మాసాలుగా ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి, ఎవరి విషయాలు వాళ్ళు చక్కదిద్దుకోండి, ఎవరికి చెందినవి వాళ్ళు తీసుకోండి, మీరు బయటపడకండి అనేటువంటి పద్ధతి లోపల ఒక అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి ఒక ఫార్ములా ఆయన ఇరవై రెండు మాసాలుగా తీసుకొచ్చి అమలు పరుస్తున్నాడేమో అనేటువంటిది మనకు అనిపిస్తున్నటువంటిది. కాబట్టి మంత్రుల మధ్య సఖ్యత చాలా సందర్భాల లోపల మనం చూస్తుంటాం. ఇప్పుడు ఆ పదవులకు కూడా చాలా పోటీ జరిగింది. విద్యాశాఖ మంత్రి ఎవరు తీసుకోలేదు, దాంట్లో ఏం రాదు అనవసరంగా బదనాం అవుతామని చెప్పి కీలకమైన మంత్రిత్వ శాఖలకు పోటీ, నాకు ఈ మంత్రి పదవి ఎందుకు అన్నటువంటి మంత్రులు కూడా ఈ మధ్యలో చూడడం జరిగినటువంటి. కొత్తగా వచ్చిన ఒక మంత్రి గారు నాకు ఇదెందుకు ఇచ్చిండ్రు, నేనేం చేస్తా దీన్ని అంటే ఏమర్థం, దాంట్లో డబ్బులు రావు అని అర్థం అన్నట్టు. కాబట్టి డబ్బులు వచ్చేటువంటి శాఖల మీద పోటీ జరుగుతుంది. ఆ పోటీలో ఎవరెంత సంపాదిస్తున్నారు అనేటువంటిది అంతర్గతంగా నీకు నాకు తెలియకపోవచ్చు రోజా గారు. అక్కడ ఉండేటువంటి సమాచారము మంత్రుల ద్వారా, ఎమ్మెల్యేల ద్వారా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, చక్కదిద్దుకుంటున్నారు. మళ్ళీ మనం వస్తామో రామో, ఇక ఆ కాంగ్రెస్ చరిత్ర అది కొత్తగా ఏం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటికి వస్తున్నటువంటిది. ఇవాళ కొండా సురేఖ గారి కూతురు ఆ మరి మీరన్నట్టుగా ఎందుకు మాట్లాడింది, దానికి ఆమె మాకు సంబంధం లేదు అనేటువంటిది. ఆమె కొండా సురేఖ గారు కూతుర్ని సుష్మితా పటేల్ను రాజకీయ వారసుల వారసత్వం కింద ముందు ఆ ప్రకటించారు, ముందుకు తీసుకొస్తున్న సందర్భం కనపడుతున్నటువంటిది.
ప్రకటించారు. అవును
కొండాకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కొండ మురళి కానీ కొండా సురేఖ కానీ వాళ్ళది ఎప్పుడు కూడా వివాదాస్పదమే కదా. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా ఇదే గొడవలు నడుస్తున్నటువంటి పరిస్థితి.
అవును
ఇవాళ చరిత్ర చర్చ ఏంటంటే కొండా సురేఖ గారు కూతురు చేసినటువంటి అవినీతికి సంబంధించినటువంటి ఆరోపణలు మన రేవంత్ రెడ్డి గారి మీద కానీ, రేవంత్ రెడ్డి గారి బ్రదర్స్ మీద కానీ, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి మీద కానీ ఇవన్నిటికీ ఒక చరిత్ర ఉంది. వాటన్నిటిని చిక్కుముడులు విప్పవలసిన అవసరం రేవంత్ రెడ్డి గారికి ఉన్నమాట వాస్తవం. అదేవిధంగా సమ్మక్క సారాలక్క సంబంధం జరిగినటువంటి దాంట్లో కాంట్రాక్టు టెండర్స్లు, ఏడుపాయల జాతరకు సంబంధించినట్లు వీటన్నిటి కూడా పక్కకు పెడుతున్నటువంటి సందర్భం కనపడుతున్నటువంటి. కాబట్టి స్పష్టంగా మనకు కనపడుతుంది ఏంటంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మంత్రుల మధ్య అవినీతి పంపిణీకి సంబంధించి సమస్యలు ఉన్నాయి. ఆ మంత్రికి ఎక్కువ వస్తుంది, నా మంత్రికి నాకు తక్కువ వస్తుంది, నాకు నాకు ఇంపార్టెంట్ శాఖ అక్కడ అన్ని కోట్లు వచ్చినాయి, ఇక్కడ ఇన్ని కోట్లు వచ్చినాయి అనేటువంటి చర్చ వచ్చిన తర్వాతనే ఇట్లా బయటకు వస్తుంది. లేకుంటే ఎందుకు వస్తుందండి? వాళ్ళ చరిత్ర మొత్తం అదే కదా.
అందుకే చాలా మంది చాలా పబ్లిక్ ఏమనుకుంటున్నారు తెలుసా సార్, వాటాల పంపకానికి కూడా ఒక శాఖ కేటాయించి సరిగ్గా పంచేటువంటి ఒక మంత్రిని నియమిస్తే గొడవ ఉండదు ఎవరికి ఎవరికి అని చెప్పేసి.
మంచిదే మంచిదే మంచి బహుశా చేసిండ్రు. వాళ్ళ వాళ్ళ సమస్యలు వాళ్ళకు పాపం వాళ్ళకి ఏంటంటే దేశంలో మూడు రాష్ట్రాల అధికారం ఉన్నారు. కర్ణాటక ఇదే మొత్తం దేశానికి ఫీడ్ ఫీడ్ చేయాల్సింది ఎన్నికలకు సంబంధించి కానీ ఇతరత్ర కానీ అవన్నీ కూడా వాళ్ళు బాధ్యులు మంత్రులు కొంతమంది ఇప్పుడు ఎందుకంటే కొన్ని విషయాల లోపల నా డిపార్ట్మెంట్లో నువ్వెందుకు ఇంటర్ఫైర్ అయ్యావని కొండా సురేఖ గారిని అంటే అక్కడ బాధ్యతలు ఆ మంత్రులు ఎక్కువ ఒకరిద్దరు మంత్రులకు చెప్పినారు, వసూలు ఎట్లా చేయాలి, వసూలు ఎట్లా పంపాలి, ఏం చేయాలి అనేటువంటి అట్లా జరుగుతుందండి. సరే, దాని గురించి చర్చ మనకు అవసరం లేదు. కానీ ఇప్పుడు మనం అంటున్నది ఏంటంటే కొండా సురేఖ గారు మాట్లాడ మాట్లాడొద్దు అనేటువంటిది మనం ఇవాళ మీడియాలో చూసినాం. మీనాక్షి నటరాజన్ గారు మీరు ప్రస్తుతం ఆమె మాట్లాడితే అనేక రకాల అందరి చరిత్రలు బయటకు వస్తాయి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి.
యా అయితే కాంగ్రెస్లో కాంగ్రెస్లో అంతర్గత ప్రజాస్వామ్యం ఉంది కాబట్టి వాళ్ళకి మాట్లాడే స్వేచ్ఛ ఉంది కాబట్టి ఇలా మాట్లాడుతూ ఉన్నారు.
మామూలుగా మాట్లాడదు.
అదే బీజేపీలో బీఆర్ఎస్లో ఆ సంప్రదాయం ఉందా, మీరు మాట్లాడగలరా అని సవాల్ చేస్తున్నారు.
ఇప్పుడు ఒకటి, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏమో కేంద్రీకృతమైనటువంటి అవినీతి సంస్థ, వీళ్ళేమో వికేంద్రీకృతమైనటువంటి అవినీతి. ఈ ఇంతే తేడా, అంతకంటే ఎక్కువేం లేదు. వీళ్ళు కొద్దిగా ప్రజాస్వామ్యంగా డెమోక్రటైజ్ చేశారు అవినీతిని కాంగ్రెస్ వాళ్ళు. వాళ్ళేమో వాళ్ళ మధ్యనే వాళ్ళ కుటుంబము వాళ్ళకి సంబంధించినటువంటిది, రెండు కూడా అవినీతికి సంబంధించిన పార్టీలే. వాళ్ళు ఎంత మాట్లాడినా ఏం చేసినా కూడా అనేక ఆరోపణలు ఉన్నాయి. అందుకే ఒక్క అవినీతికి సంబంధించినటువంటి కేసు చివరికి ఎటువంటి నయీం కేసు, గత ప్రభుత్వంలో నయీం కేసు మీద మిషన్లు తెచ్చి మేడం డబ్బులు లెక్క పెట్టిర్రు, ఆ భూములు ఈ భూములు అని ఇంతవరకు ఆ ప్రభుత్వం చెప్పలేదు రిపోర్టు, ఈ ప్రభుత్వం చెప్పలేదు, ఎవరు చెప్పలే.
ఎవరు చెప్పాలి?
నేను అంటున్నది ఏంటంటే చాలా అవినీతికి సంబంధించిన కేసుల మీద నిర్ణయాలు చేయకుండా రేవంత్ రెడ్డి గారు తాత్సారం చేస్తుండ్రు.
ఎస్.
ఎందుకంటే రేపు ఎట్లా వస్తుందో మన సంగతి ఏమవుతుందో తెలియదు రేపు భవిష్యత్తులో అనేటువంటి దాని కింద. కాబట్టి ఇప్పుడు నేను అంటున్నది ఏంటంటే కాంగ్రెస్ అవినీతి కేంద్రంగా పనిచేస్తుంది, మంత్రులు పనిచేస్తున్నారు, ఎమ్మెల్యేలు పనిచేస్తున్నారు, కాంట్రాక్టర్లకు ఇప్పుడు కాంట్రాక్టర్ సపోజ్ మీకు ఒక రెండు వందల కోట్లు ఇవ్వాలనుకోండి మేడం, అది ఒక పైరవి, అది ఒక కమిషను, అది ఆర్థిక మంత్రి దగ్గర ఇతరత్ర చేస్తే కానీ కొంత డబ్బు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నీ లెక్కలన్నీ చక్కదిద్దుకుంటున్నారు, ఇల్లు సర్దుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి అనుమానం ఉన్నప్పుడే, దీపం ఉన్నప్పుడే ఇల్లు సర్దుకోవాలనేటువంటి పద్ధతి లోపల జరుగుతున్నాయి. కాకపోతే ఏంటంటే కొన్ని సందర్భాల లోపల ఇవి బయటకు వస్తున్న సందర్భాలు. ఈ వీటికి ఎక్కడ పరిష్కారం ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు మీకు అధికారం ఇచ్చింది, మీకు రకరకాల, ఇప్పుడు ఒక మంత్రి ఉన్నాడు, ఆయన హైదరాబాదు ఇన్ఛార్జి, హైదరాబాద్లో జరిగేటువంటి అన్ని వ్యవహారాలలో ఆయన జోక్యం ఉంటుంది. మంచి చెడ్డ వ్యవహారాలలో ఆయన యొక్క సలహా తీసుకోవాల్సి వస్తుంది. ప్రతి దగ్గర మీరు చూస్తున్నప్పుడు ఆయన చైర్మన్గా వాటికి సంబంధించినటువంటి వ్యక్తులు ఉంటారు.
Yes
కాబట్టి ఈ సందర్భం లోపల మనం డిమాండ్ చేస్తున్నది, భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది, ఇవాళ మా రామచంద్రరావు గారు కూడా ప్రెస్లో మాట్లాడడం జరిగినటువంటిది, ఎంక్వైరీ జరగాల. ఏం జరిగింది? ఒక మంత్రి గారి కూతురు మామూలు ఆషామాషి వ్యవహారం కాదు, మా కాంగ్రెస్ పార్టీ కాదు అనేటువంటిది కాదు. ఆ ఇంట్లో ఉండేటువంటి వ్యక్తి ఇవాళ మాట్లాడినటువంటిది రాత్రి చాలా ఆరోపణలు చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు కానీ, రేవంత్ రెడ్డి గారి కుమారుల మీద కానీ, మాకు బీసీలు అని చెప్పి కానీ, రెడ్లు అనేటువంటి దాని కోణంలో మనం ఆలోచించడం జరిగినప్పుడు ఇది అంత సులభంగా వదిలేయాల్సినటువంటి అంశం కాదు. రెండవది, ఇప్పుడు ఆమెకు సెక్యూరిటీ విడ్రా చేసినారు. మరి మంత్రివర్గంలో ఇప్పుడు సమస్య ఎక్కడ వస్తుందంటే ఆమె మంత్రివర్గంలో నుంచి మాత్రం తప్పిస్తే ఆమె గత చరిత్రను కూడా మనం చూసే జరిగింది.
అవును
ఆమె కామెంట్స్ ఎంత భయంకరంగా మాట్లాడుతుంది, ఎంత ఉధృతంగా మాట్లాడుతుంది, ఆరోపణలు చేస్తుంది.
ఎస్
ఎప్పుడు నేను అందుకే చెప్పినా కదా, వివాదాలు ఎప్పుడు కూడా ఆమె వెంట నడుస్తుంటే, ఆమె ఆమె అవి ముందు నడుస్తుంటే ఆమె వెనక నడుస్తుంటుంది అనేటువంటిది మనకు కనపడుతున్నది. కాబట్టి కాంగ్రెస్ ఇక స్టార్ట్ అయింది.
రా
రెండు సంవత్సరాల తర్వాత ఇక కాంగ్రెస్లో ఉండేటువంటి అవినీతి కుంభకోణాలు బయటకు వచ్చేటువంటి అవకాశాలు మంత్రుల ద్వారానే వస్తున్నాయి, వేరే వాళ్ళ అవసరం లేదు. కాబట్టి ఈ డిపార్ట్మెంట్లో కూడా చూసారు కదా మేడం, ఇక ఈ ఇరవై రెండు మాసాల లోపల అనేక మంది అధికారులకు సంబంధించినటువంటి ఏసీబీ కేసులు కూడా వచ్చినటువంటిది.
right
వాళ్ళకి తెలుసు ఆఫీసర్లకు, మీరు తింటలేరా, మేము తింటే తప్పే ఉంది అనేటువంటిది. ఎంత కూడా ఎంత అయినప్పుడు కూడా ఆ ఫీలింగ్ అనేటువంటిది మనం మీకు మాకు తెలియకపోవచ్చు, కానీ చర్చ జరుగుతున్నటువంటిది, సెక్రటరియట్లో ఏం జరుగుతుంది, పైరవీలు ఏం జరుగుతున్నటువంటిది, కాలేజీలో వాళ్ళు ఏం జరుగుతున్నటువంటిది, మరి ఫైనాన్స్ మినిస్టర్ ఛాంబర్ దగ్గర ఒక ధర్నా కార్యక్రమాలు ఇవన్నీ ఉన్నాయి.
yes yeah
నేను ఇలా కొత్తగా మాట్లాడలేదు. వీళ్ళు ఆ వారసత్వం అవినీతి కాంగ్రెస్ వారసత్వానికి పుట్టినటువంటి వాళ్ళే ఇప్పుడు ఉన్నటువంటి పార్టీకి చెందినటువంటి వాళ్ళు ఎవరైనా కొందరు కొత్త కొత్తగా వస్తే వచ్చినటువంటి ఇది ఉన్న పరిస్థితి.
right sir right right Koteswararao గారు యా.